విద్యార్థి దశలోనే ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యాన్నిపెట్టుకోవాలని ఇస్రో శాస్త్రవేత్త బాలమురళి హితవు పలికారు. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చంద్రయాన్ 2 నమూనా ప్రదర్శన విజయవంతంగా జరిగింది. శాస్త్రవేత్తల బృందం ఉపగ్రహాలు, రాకెట్ల నమూనా ప్రదర్శనతో విద్యార్థుల ఆనందంగా సంబరపడ్డారు. ప్రపంచ అంతరిక్ష వారం సంబరాలను ఈ నెల 4వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఇస్రో నిర్వహిస్తోంది. ఇందులో భాగంగానే జిల్లా స్థాయి సైన్స్ ఉత్సవాన్ని గ్రామీణ ప్రాంతమైన వరదయ్యపాలెం జిల్లా పరిషత్ పాఠశాలలో నిర్వహిస్తుండడం గమనార్హం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఇస్రో శాస్త్రవేత్త బాలమురళి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో పోటీపడి సక్సెస్ దిశగా అడుగులు వేయాలని అన్నారు. ఈ దేశ సంపద విద్యార్థులు, యువకులేనని, వచ్చే ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా సద్వినియోగం చేసుకోవాలని హితవు పలికారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ ఇస్రో శాస్త్రవేత్తలు తమ పాఠశాలకు రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఇవన్నీ తమ నాలెడ్జ్ ఎదుగుదలకు చాలా కీలకంగా ఉపయోగపడతాయని సంతోషం వ్యక్తం చేస్తూ భారత్ మాతాకి జై అనే నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం రమణయ్య, ఎంఈఓ, వ్యాయామ ఉపాధ్యాయులు బందిల కుమార్, టీచర్లు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి సార్.
కారణమైంది. అలాంటి శాస్త్రవేత్తలు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రతి ఈవెంట్ కూడా మీరు క్షుణ్ణంగా నోట్ చేసుకొని దీన్ని మీరు కానీ భవిష్యత్తులో ఇంకా దాన్ని.
Sir Kumar sir.
ఇలాంటి మాకు వచ్చి ఇస్రో తరఫున అన్ని ఎగ్జిబిషన్ పెట్టి మా అందరికీ ఒక మంచి నాలెడ్జ్ని, దాంతోపాటు మాకు ఒక మంచి ఫ్యూచర్ కోసం ఇలా మమ్మల్ని.
వరల్డ్ స్పేస్ వీక్ సందర్భంగా ఇస్రో వారి సౌజన్యంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరదయ్యపాలెం ఎంచుకోవడం మాకందరికి గర్వకారణం. కారణం మా విద్యార్థుల్లో సైన్స్ని.
సార్ గారికి ఈ సందర్భంగా, అదేవిధంగా వాళ్ళ గ్రూప్ 15 మెంబర్స్కి ఈ సందర్భంగా మా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ హర్షధ్వానాలు తెలియజేస్తూ మీకు చాలా కృతజ్ఞతలు సార్. ఒక ఇస్రో లాంటి పెద్ద
October 4th to 10th celebrate చేస్తారు ఇక్కడ. అదేంటంటే ప్రపంచం మొత్తం జరిగే ఈవెంట్. దీంట్లో ఏంటంటే మెయిన్గా చాలామంది పాత్రధారులు ఉంటారు. అంటే స్పేస్.